Hi friends, you welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకి మనం ఈ ఎక్సర్సైజ్ చూడబోతున్నాం. నోమాడిక్ ఎలిఫెంట్ కదా, సంచార ఏనుగు అంటారు దీన్ని, మనము నోమాడిక్ ఎలిఫెంట్ అంటాం. సో నోమాడిక్ ఎలిఫెంట్ ఎక్సర్సైజ్ వ్యాయామం కదా, సో దీని గురించి డిస్కస్ చేద్దాం. తర్వాత ప్రధానమంత్రి సూర్య ఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన, ఇది వార్తల్లో ఉంది మనకి, దాని గురించి ఉన్న అంశాలు చూద్దాం. ఒక స్పెషల్ జిల్లా వార్తల్లో ఉంది, దానిలో ఆ పర్టికులర్ పథకానికి సంబంధించి దాన్ని డిస్కస్ చేద్దాం. Operation Chakra five, operation Chakra five. తర్వాత ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవం మనకి మే ముప్పై ఒకటి కదా, మే ముప్పై ఒకటి నో టొబాకో డే అంటాం. ఈ నో టొబాకో డే గురించి మనం డిస్కస్ చేద్దాం, చూద్దాం. వన్ బై వన్ డిస్కస్ చేస్తూ వద్దాం. దీనిలో భాగంగా మనకి సంచార ఏనుగు వ్యాయామం అంటున్నాడు. దీన్ని నేనైతే నొమాడిక్ ఎలిఫెంట్ అంటాను. నొమాడిక్ ఎలిఫెంట్, ఎలిఫెంట్ ఇలా కూడా అడగచ్చు. నొమాడిక్ ఎలిఫెంట్ అని మనకి తెలుగులోనే ఇలా మూవ్ చేసేయచ్చు కూడా. నొమాడిక్ ఎలిఫెంట్, నొమాడిక్ ఎలిఫెంట్ వ్యాయామం ఇది మనకి పదిహేడవ వ్యాయామం అనమాట, జరగబోతోంది. సెవెంటీన్త్ వ్యాయామం, సెవెంటీన్త్ ఎడిషన్ అనమాట, పదిహేడవ ఎడిషన్. ఎక్కడ జరగబోతోంది అంటే ఉలన్ బాటర్. ఉలన్ బాటర్ ఎక్కడిది? మంగోలియా అనమాట. ఉలన్ బాటర్ మంగోలియా. ఇది ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది అని అంటే భారత్కి మంగోలియాకి మధ్య జరిగే వ్యాయామం అనమాట. భారత్ మంగోలియా మధ్య జరిగే వ్యాయామం ఇది వార్షిక వ్యాయామం. వార్షిక వ్యాయామం అంటే ఎవ్రీ ఇయర్ అనమాట. అంటే ఇప్పుడు భారత్లో ఈ సంవత్సరం ఇక్కడ జరిగింది అనుకోండి, నెక్స్ట్ ఇయర్ మంగోలియాలో జరుగుతుంది. అంటే ఆల్టర్నేటివ్ ఇయర్స్ అనమాట. ఆల్టర్నేటివ్ ఇయర్స్ కంట్రీస్లో మారుతూ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఐదు కదా, రెండు వేల ఇరవై ఐదు మంగోలియాలో జరగబోతుంది కదా. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో పద్దెనిమిదవ ఎడిషన్ జరుగుతుంది. అది ఎక్కడ జరుగుతుంది అంటే భారత్లో జరుగుతుంది, భారత్లో. అలా ఆల్టర్నేటివ్ ఇయర్స్ అనమాట, భారత్లో జరుగుతుంది. అదే ఇప్పుడు మనం కనుక ముందు చూసామనుకోండి, పదహారవ పదహారవ నొమాడిక్ ఎలిఫెంట్ ఎక్సర్సైజ్ కనుక చూసామనుకోండి, నొమాడిక్ ఎలిఫెంట్ ఎక్సర్సైజ్ పదహారవది ఎక్కడ జరిగి ఉండొచ్చు? భారత్లో జరిగింది. ఉర్మాయ్ మనకి మేఘాలయ అనమాట. ఉర్మాయ్ మేఘాలయలో జరిగింది పదహారవది, ఉర్మాయ్ మేఘాలయ పదహారవ ఎడిషన్. సో ఎలిఫెంట్ అంటున్నాం అనగానే, ఎలిఫెంట్ అనగానే మనకి ఒక దేశము తెల్ల ఏనుగులకు ప్రసిద్ధి.
తెల్ల ఏనుగులకు ఒక దేశం ప్రసిద్ధి. ఆ దేశం ఏంటనేది నాకు కమెంట్ చేయండి. ఆ దేశంలో తెల్ల ఏనుగులు ఉంటాయి. మనం జనరల్గా గ్రే కలర్లో చూస్తూ ఉంటాం ఎలిఫెంట్ని, ఎలిఫెంట్ కలర్ అని కూడా అంటాం కదా. సో గ్రే కలర్లో చూస్తాం, కానీ ఒక దేశంలో తెల్ల ఏనుగులకు ప్రసిద్ధి అనమాట. ఆ దేశం ఏంటనేది నాకు కమెంట్ చేయండి. తర్వాత ఇంకొక ఇంకొక దేశాన్ని the country of thousand elephants అంటారు, కంట్రీ ఆఫ్ థౌజండ్ ఎలిఫెంట్స్ అంటారు. అది కూడా ఏంటో నోట్ చేయండి. రెండు రెండు కమెంట్స్ చేయమన్నాను నేను. ఫస్ట్ది వచ్చేటప్పటికి వైట్ ఎలిఫెంట్స్ ఉన్న దేశం ఏది అని అడుగుతున్నాను. రెండోది వచ్చేటప్పటికి థౌజండ్ ఎలిఫెంట్స్ కంట్రీ అని దేన్ని అంటారు అనేది నాకు నాకు కింద కమెంట్ చేయండి. ఓకేనా? సో ఇది మనకి నొమాడిక్ ఎలిఫెంట్ వ్యాయామం ఈసారి ఎక్కడ జరగబోతోంది అని అంటే ఉలెన్ బ్యాటర్లో జరగబోతుంది. ఉలెన్ బ్యాటర్ మంగోలియా అనమాట, మంగోలియా. ఓకేనా? ఈ మంగోలియా అనేది మనకి ఒక ల్యాండ్ లాక్డ్ కంట్రీ అనమాట. ల్యాండ్ లాక్డ్ అంటే భూపరివేష్టిత అంటాం కదా, భూపరివేష్టిత, చుట్టూతా నీరు లేకుండా భూభాగం కనుక ఉంది అని అంటే దాన్ని ఏమంటామంటే భూపరివేష్టిత అంటాం. అలాంటి దేశాల్లో ఒకటి అనమాట ఇది మంగోలియా. ఆసియా దేశ ఆసియా ఖండంలోదే అనమాట. As a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన, ముఫ్త్ బిజిలీ బిజిలీ యోజన. ముఫ్త్ అంటే ఏంటి అని అంటే, ముఫ్త్ బిజిలీ అంటే, ముఫ్త్ అంటే ఉచితం, ఫ్రీ అని, బిజిలీ అంటే విద్యుత్ అని, యోజన అంటే పథకము, సూర్యఘర్ అంటున్నారు. అంటే ఎవ్రీ హౌస్కి సోలార్ ప్యానల్స్ ద్వారా విద్యుత్ శక్తిని ప్రొవైడ్ చేయాలి, అంటే సౌరశక్తిని అందించాలి అనేది దీని ముఖ్య ఉద్దేశం అనమాట. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని మనకి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనున ప్రారంభించడం జరిగింది. కేంద్ర కేంద్ర రంగ పథకం అనమాట. ఇది ఒక కేంద్ర రంగ పథకం. కేంద్ర రంగ పథకం అంటే సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ అంటాం కదా, సెంట్రల్ సెక్టార్ స్కీమ్ అనమాట. అంటే central sector scheme, central sponsored schemes అని ఉంటాయి. సెంట్రల్ సెక్టార్ స్కీమ్ అంటే ఏంటి అంటే మొత్తం దీనికి అయ్యే ఖర్చు అంతా ప్రభుత్వమే భరిస్తుంది వంద శాతం. సో అలాంటి వాటిని సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ అంటారు. సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ అంటే రాష్ట్ర ప్రభుత్వాల వాటా కూడా ఉంటుంది కేంద్ర ప్రభుత్వ వాటాతో పాటు అనమాట. That is a point. So ఇక్కడ ఈ కాంటెక్స్ట్కి వచ్చేటప్పటికి పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అన్నాం కదా, ప్రపంచంలోనే అతిపెద్ద రూఫ్ టాప్ సోలార్ ఇనిషియేటివ్ ఇది. World's largest roof top. Roof top అంటాం కదా, రూఫ్ టాప్ అంటే ఇదిగోండి ఇంటి పైన, దీన్ని రూఫ్ టాప్ అంటారు. ఈ roof top roof top solar initiative, solar initiative. Solar అంటే సౌరశక్తి కదా, సోలార్ సౌరశక్తి చొరవ అనమాట. సౌరశక్తిని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి. హౌస్ హోల్డ్స్ కూడా ఎవరైతే ఉంటారో, అంటే ఈ గృహాలు హౌస్కి వాడే మనకి విద్యుత్ శక్తి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా సోలార్ శక్తి నుంచి తీసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి వార్తల్లో ఎందుకు ఉంది అని అంటే, మరి ఈ పథకం ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టారు కదా, మరి మనం ఇప్పుడు ఎందుకు డిస్కస్ చేస్తున్నాము అని అంటే, డయ్యు డయ్యు అనేది డయ్యు డామన్ అని మనం కేంద్రపాలిత ప్రాంతం చూస్తుంటాం కదా, ఈ డయ్యులో డయ్యు జిల్లా అనమాట, జిల్లా హెడ్ క్వార్టర్ అది. మనకి భారతదేశంలోనే మొదటి జిల్లా సౌరశక్తితోటి కంప్లీట్గా సౌరశక్తితోటి నిండిన జిల్లాగా మనకు వార్తల్లోకి వచ్చిందనమాట డయ్యు. సో మొత్తం కంప్లీట్గా జిల్లా అంతా సౌరశక్తికి సంబంధించిన ఈ సోలార్ ప్యానల్స్ని వాడడానికి కావలసిన అనువైన సందర్భాలు, అనువైన అనువైన పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటిని మనకి ఆ కేంద్రపాలిత ప్రాంతం ప్రొవైడ్ చేయడం, అందులో ఈ జిల్లా ముందంజలో ఉండడం జరిగిందనమాట. భారతదేశంలో మొదటి జిల్లా ఇది. ఇది కంప్లీట్గా సౌరశక్తితోటి నిండిన హౌసెస్ కన్నింటికి సౌరశక్తిని ప్రొవైడ్ చేసిన జిల్లాగా చెప్పుకోవాలి ఇక్కడ మనం. అయితే ఇక్కడ కాన్సెప్ట్ ఏం కావాలి మనకి అంటే ఈ సౌరశక్తికి ఈ రూఫ్ టాప్ సోలార్ సోలార్ అనుకున్నాం కదా, రూఫ్ టాప్ సోలార్ ఇనిషియేటివ్ అన్నాం కదా. దీనికి ఏంటి అని అంటే కేంద్ర ప్రభుత్వం మనకి బ్యాంకుల ద్వారా నలభై శాతం రాయితీని ఇప్పిస్తుంది అనమాట. ఏవి ఈ సోలార్ ప్యానల్స్ మనం కొనుక్కోవాలి అని అంటే ఇప్పుడు అవి వంద రూపాయలు అవుతాయి అనుకోండి, దానిలో నలభై శాతం రాయితీ ఉంటుంది, సబ్సిడీ ఉంటుంది అనమాట. సో అలాంటి అవకాశం ఉంది. తర్వాత వీళ్ళ టార్గెట్ ఏంటి అని అంటే ఈ పథకం ద్వారా రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా ఒక కోటి మంది వాళ్ళ హౌసెస్కి ఈ సోలార్ ప్యానల్స్ని ఇన్బిల్ట్ చేసుకోవాలి అనేది ముఖ్య ఉద్దేశం అనమాట. That is a point. So అది మనకి పిఎం సూర్య సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన, ముఫ్త్ బిజిలీ యోజన అనమాట. సో కోటి మంది ఎప్పటికీ రెండు వేల ఇరవై ఏడు నాటికి, అది టార్గెట్. ఓకేనా, మనము నెక్స్ట్ వన్కి వెళ్దాం. Yes, operation Chakra five, operation Chakra five. So V కాదు ఇది ఫైవ్ అనమాట. ఫైవ్ని మనం రోమన్ నెంబర్ కదా, రోమన్ ఫైవ్ అనమాట. ఈ ఆపరేషన్ క్రింద సైబర్ క్రైములు ఉంటాయి కదా, online లో మనకి online వే వేలో లేదా డిజిటల్ వేలో ఏవేవైతే క్రైమ్స్ చేస్తూ ఉంటారో, అంటే ఎలాంటివి online లో చేసే క్రైమ్స్ ఏంటి అని అంటే లైంగిక వేధింపులు చేయడం కానీ, ఏది చిన్నపిల్లల్ని, స్త్రీలని, ఇలాంటివి ఒకటి ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏముంటుంది, మనీని, డబ్బుల్ని online లో ఏం చేస్తారంటే వివిధ రకాల పద్ధతుల ద్వారా వాటిని ఏం చేస్తారంటే చోరీ చేస్తూ ఉంటారు, మన అకౌంట్ నుంచి చోరీ చేస్తారు ఎస్ఆర్ను. అలాంటి కాంటెక్స్ట్లు ఉంటాయి, అవి సైబర్ క్రైమ్స్. తర్వాత డిజిటల్ అరెస్ట్ కూడా ఉంది. డిజిటల్ అరెస్టులు అనే పాయింట్ కాన్సెప్ట్ కూడా ఉంది. డిజిటల్ అరెస్టులు అంటే ఏంటి అని అంటే ఈ online కి సంబంధించిన మన అకౌంట్స్ని బ్లాక్ చేయడము, లేకపోతే వాటిని హ్యాక్ చేయడము, ఇలాంటి సందర్భాలు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. సో అలాంటి వాటిని అలాంటి వాటిని ఎలా సమర్థవంతంగా ఎదుర్కోవాలి అనే ఉద్దేశంతో ఈ చక్ర ఆపరేషన్ చక్ర ఫైవ్ అనే కాన్సెప్ట్ని మన ముందుకు తీసుకొచ్చింది సిబిఐ అనమాట, Central Bureau of Investigation. So దానిలో భాగంగా ఇప్పుడు వీళ్ళు చక్ర వన్ టూ త్రీ అలా ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వస్తున్నారు. ఇది చక్ర ఫైవ్ అనమాట, అంటే ఫిఫ్త్ వర్షన్ అన్నట్టుగా, ఫిఫ్త్ వర్షన్ అనమాట. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈ ఆపరేషన్ చక్ర ఫైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ఈ ఆపరేషన్ కింద సైబర్ క్రైములు చేసే సిండికేట్స్ ఉంటారు కదా, సిండికేట్ అంటే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఇలాంటి మనకి అసాంఘిక శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఏం చేస్తారు అంటే ఇలాంటి సైబర్ క్రైములు, డిజిటల్ అరెస్టులు కాన్సెప్ట్ లాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆ సిండికేట్స్ని అలా గ్రూప్ అయిన పీపుల్ ఎవరైతే ఉన్నారో, అలా గ్రూప్గా ఫామ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ గ్రూప్స్ని కంప్లీట్గా విడగొట్టేసేయడం, వాళ్ళందరినీ వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడం వీళ్ళ ముఖ్యమైన కార్యక్రమం, వారి కర్తవ్యం అనమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే సైబర్ సురక్షిత్ మనకి ఈ ఇదే పార్ట్ కింద అంటే ఈ సైబర్కి రిలేటెడ్గా ఉన్న సైబర్కి రిలేటెడ్గా ఉన్న క్రైమ్స్ ఏవైతే ఉంటాయో ఈ క్రైమ్స్ని తగ్గించడానికి మనకి భారత ప్రభుత్వం ఇంకా వివిధ రకాల పథకాలను కూడా ఇంట్రడ్యూస్ చేస్తోంది. వాటిలో సైబర్ సురక్షిత్ భారత్ ఒకటి, సైబర్ స్వచ్ఛతా కేంద్రం ఒకటి, సైబర్ సురక్షిత్ భారత్ సైబర్ సురక్షిత్ భారత్ ఒక ప్రోగ్రామ్, తర్వాత సైబర్ స్వచ్ఛతా కేంద్ర స్వచ్ఛతా కేంద్రాస్. సో ఇవేంటి అని అంటే online లో ఇలాంటివి కనుక సందర్భాలు సైబర్ క్రైమ్స్ కనుక జరిగినప్పుడు మనము కంప్లైంట్ రైజ్ చేసి ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పడానికి ఉన్న మనకున్న కొన్ని సోర్సెస్ అనమాట, మనకున్న కొన్ని సోర్సెస్. సో వీటి ద్వారా ఏం చేయొచ్చు అంటే మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడానికి దాన్ని ప్రభుత్వానికి మనం ప్రభుత్వాన్ని రీచ్ అయ్యి మనం కంప్లైంట్ ఇచ్చుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఈ ఆపరేషన్ చక్ర ఫైవ్ని ఎవరు మనకి అమలు జరుపుతున్నారు అని అంటే అమలు జరుపుతోంది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. ఈ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కొత్త డైరెక్టర్ మనకి ఆల్రెడీ ఉన్నాయనే ఎగ్జిస్టింగ్ డైరెక్టర్ మనకి ప్రవీణ్ సూద్ అనమాట. ప్రవీణ్ సూద్ ఈయన సిబిఐ డైరెక్టర్ అనమాట, Central Bureau of Investigation director. ఇతను వార్తల్లో ఉన్నారు ప్రవీణ్ సూద్. దేని గురించి అని అంటే రీసెంట్గానే ఈ మే మంత్లోనే ఇతని కాల పరిమితి ఉంటుంది కదా, అంటే ఇతను ఇప్పుడు ఈ ఇయర్కి రిటైర్డ్ అయిపోవాలి మే కల్లా, కానీ ఇతని పీరియడ్ని ఏం చేశారు అంటే ఒక వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశారు. ప్రవీణ్ సూద్ది ఒక ఇయర్ ఎక్స్టెండ్ చేశారనమాట. అంటే కొన్ని ఇన్వెస్టిగేషన్స్లో వాటిలో ఇతను కీలక పాత్ర వహించారు. ఇతను చాలా స్పెషల్ పర్సన్గా కూడా కొన్ని ముంబై దాడుల్లో, తర్వాత పోతే కొన్ని స్పెషల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్ కేసెస్లో ఇతని ఇతను బాగా చాలా హ్యాండిల్ చేసిన విధానం చాలా స్పెషల్గా ఉండడం వల్ల ఇతని టెన్యూర్ని ఏం చేశారు అంటే ఒక వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశారు. అది మనకు వార్తల్లో కూడా ఉంది, మనం డిస్కస్ కూడా చేసాం ఇది. ఓకేనా? So that is a point. Next వన్కి వెళ్దాం. ఎస్, ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవం, World No Tobacco Day. No Tobacco Day. ఈ నో టొబాకో డే మనకి స్టాప్ స్మోకింగ్ అంటాం కదా, నో టొబాకో డే అనగానే మనకి అర్థమైపోయి ఉంటుంది ఇక్కడ ఎలా మనకి లంగ్స్ ఎలా ఎఫెక్ట్ అవుతాయి అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. సో దాన్ని smoking is injurious to health అంటాం కదా. సో దాన్ని ఎనీవేస్ ఇక్కడికి వచ్చేటప్పటికి మే ముప్పై ఒకటిని మనం ప్రపంచ పొగాకు దినోత్సవం నిరోధక దినోత్సవంగా జరుపుకుంటాం. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఎనభై ఏడులో ఈ కార్యక్రమాన్ని, అంటే ప్రజలకు అవగాహన కలిగించాలి, పొగాకు పొగాకు వస్తువులు లేదా ధూమపానం అనేది ధూమపానం హానికరం అనే విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా అవగాహన కలిగించడానికి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మనకి నో టొబాకో డేని మనము ఆమోదించండి అని అన్ని దేశాలని, సభ్య దేశాలను ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కోరడం జరిగింది. సో దీన్ని నో టొబాకో డేని మే ముప్పై ఒకటిన నిర్ధారించి మే ఒకటిని మే ఒకటిని నో టొబాకో డేగా నిర్ధారించి దాన్ని కొనసాగిస్తున్నారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి. సో అదే అనమాట పాయింట్ మనకి ఇక్కడ. ఇక్కడికి వచ్చేటప్పటికి అవగాహన కలిగించడం, ప్రజా ఆరోగ్యం మీద దృష్టి సలపడం అనేది మెయిన్ ముఖ్య ఉద్దేశం అనమాట. ఇక్కడ మనకు వచ్చేటప్పటికి ఇతివృత్తం కావాలి కదా. ఈ సంవత్సరం ఇతివృత్తం ఏంటి అని అంటే, ఇతివృత్తం bright products dark intentions. Bright products dark intentions అనేది, డార్క్ ఇంటెన్షన్స్ అనేది ఈ dark intentions unmasking appeal, unmasking appeal. So bright products dark intentions unmasking appeal అనేది ఇతివృత్తం అనమాట రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి. సో ఇది మనకి ఈ ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవం సంబంధించిన అంశం. సో ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. సో క్లియర్గా వాటిని ఫాలో అప్ చేయండి, అడిగిన ఇన్ఫర్మేషన్ని కమెంట్ చేయండి. తర్వాత రేపటి రోజు ఈ ఎగ్జామ్ రాయబోతున్న మన పీసీ మెయిన్స్ ఎగ్జామ్ ఉంది కదా, చాలా రోజుల తర్వాత మీకు చాలా గ్యాప్ తర్వాత మీ ఆశల మీద మీ చిగురించే సమయం వచ్చింది. కాబట్టి ఎలాంటి ఆందోళన పడకుండా మంచిగా ఎగ్జామ్ రాసి ఖచ్చితంగా ఉత్తీర్ణులై దాన్ని జాబు కొట్టి మీ కుటుంబాన్ని అత్యుత్తమమైన పొజిషన్లో ఉంచుతారని, మీరు కూడా చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తారని ఆశిస్తూ దన్న thank you and all the best.